Hi friends, good afternoon. బాగున్నారా ఫ్రెండ్స్? ఇంకొక విషయం చెప్పాలి. అది ఏంటిదంటే, మొబైల్లో ఈఎంఐకి సంబంధించిన యాప్స్ ఉంటాయి కదా. ఆ యాప్స్ చాలామంది ఇప్పుడు స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ఇంకా ఏదన్నా అవసరం ఉన్న వాళ్ళకి పేరైనా ఆండ్రాయిడ్ మొబైల్ చాలామంది యూజ్ చేస్తున్నారు. ఇప్పుడంటే స్కూల్ పిల్లల నుంచి కాలేజీ, మళ్ళీ జాబ్ పర్పస్, మనీ కోసం, మనీ మనీ మనీ, ఎవరికైనా మనీ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఒకటి మా ఫ్రెండ్ చెప్పాడు ఒక యాప్ గురించి. ఆ యాప్ ఏంటిదంటే Insta Money app. Insta Money app అంటే దాని సొల్యూషన్ వచ్చేసి, దాని కంపెనీ వచ్చేసి ఇన్నోఫెన్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్. ఇవి ఇది చూపిస్తాను. చేతిలో పెట్టి ఫ్లవర్ ఉంటుంది. అయితే నేను ఆ యాప్ ఇన్స్టాల్ చేసి చూశాను. మనీ దాన్ని అప్రూవల్ చేసి ఎలా, దానికి కేవైసీ డాక్యుమెంట్స్ వచ్చేసి Aadhaar card, PAN card approval చేయడానికి దానికి అడిగిన ప్రూఫ్స్, అప్రూవల్కి అవన్నీ ప్రాసెస్ అన్నీ అయిపోయాయి. అయిపోయినాక దానికి వచ్చేసి ఫస్ట్ ఫీజు అడిగారు, 199 ఫీజు. అంటే 199 కట్టినాక ఏమైందంటే your loan successful అని మనకు పైన వచ్చింది. వచ్చినాక ఈ 2 అవర్స్ అని అన్నారు. అన్న తర్వాత 2 అవర్స్ కాదు, 3 అవర్స్ కాదు, వన్ డే చూసిన, వన్ డే కూడా కాదు, అసలు మనీ పడనే పడలేదు.
అలాంటివి చూసి ఒక వన్ మంత్ చూసిన. వన్ మంత్ చూసినా కూడా మళ్ళా 30 డేస్ అని, 30 డేస్ అయిపోయినాక కూడా మళ్ళా 2 డేస్కి మళ్ళీ ఓపెన్ చేసిన. మళ్ళీ ఓపెన్ చేస్తే అప్పటికి మళ్ళీ మీకు లోన్ వచ్చే ప్రపోజల్ ఉందని మనకు యాప్లో ఓపెన్ చేసింది. చూసిన వల్ల మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ వస్తే ఏమో 25,000, మళ్ళీ ఇప్పుడు 15,000, ఇప్పుడు 25,000. 25,000కి కంగ్రాచులేషన్ అని చెప్పినాక మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేసినాక మళ్ళీ 199 తోటి మళ్ళీ ఫోన్పే చేశాను. చేసినాక మళ్ళీ ఏమైంది, మళ్ళీ రిజెక్టెడ్ అని వచ్చింది. డైరెక్ట్ రిజెక్టెడ్ అని నుంచి మళ్ళీ 30 డేస్లో మళ్ళా రీఓపెన్ అని చూపించినాక ఇది ఫ్రాడ్ కింద అర్థమైంది. గూగుల్ క్రోమ్లో చెక్ చేస్తే కంపెనీ వచ్చేసి ఇన్నోఫిన్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అని తెలిసింది. చూసినాక దీనికి సంబంధించింది అడ్రస్సు ఇక్కడ అంటే మహారాష్ట్ర, ముంబై. దీని ఆఫీస్ వచ్చేసి మహారాష్ట్ర, ముంబై హెడ్ ఆఫీస్. ఆ హెడ్ ఆఫీస్ అని పెట్టింది కానీ అలా హెడ్ ఆఫీస్ అనేది అక్కడ ఆఫీస్ అనేది మొత్తానికే లేదు. ఆ ఆఫీస్కి సంబంధించిన ఆనవాలే లేదు. ఉట్టే మామూలుగా షాపింగ్ పర్పస్ పెట్టి ఆ రోడ్డు అవి ఇవి ఫోటో పెట్టి తీసి ఆన్లైన్లో సెట్ చేసిండు వాడు, అంతే. ఆ మనీ పడేది లేదు, చేసేది లేదు. పాపం జనాలను బాగా మోసం చేస్తాడు వాడు. వాడు ఎవడో కానీ వాడిని అసలు వాని మొబైల్ అనే నెంబరే లేదు ఇలా. మన ప్రూఫ్స్ అడుగుతాను కానీ వాని ప్రూఫే లేదు ఇలా. అసలు సిబిల్ స్కోర్ ఉన్నదా, ఆ స్కోర్ ఉన్నదా, ఈ స్కోర్ ఉన్నదా అని మొత్తం ఫస్ట్ జనాల దగ్గర డీటెయిల్స్ అవన్నీ తెలుసుకొని మెసేజ్లు పంపుడు, అది చేసుడు, నీకు ఇంత లోన్ ఇస్తా, నేను అంత లోన్ ఇస్తా అని జనాలను ప్రొవైడ్ చేసి వాళ్ళని నమ్మించి అది చేసి లాస్ట్కు 200, ఒక్క అప్లోడ్ అయితే 200 చేస్తే అసలు ఇది ఎంతమంది ప్రపంచంలో ఎంతమంది చేసారంటే చూపిస్తాను.
గూగుల్ క్రోమ్లో చూడండి, గూగుల్ యాప్లోకి పోయి చూసి ఇన్నోఫిన్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అని కొట్టండి. మీకు డాటా మొత్తం బయటకు వస్తుంది. చాలామంది మెసేజ్ పెట్టారు, మా డబ్బులు మాకు ఇవ్వండి, మా డబ్బులు మాకు ఇవ్వండి మెసేజ్లు పెట్టారు. వాళ్ళ దగ్గర ఏ ప్రూఫ్ ఉన్నాయి? ఏ ప్రూఫ్ వాళ్ళ దగ్గర? ఈ మెసేజ్ ఎలా చూస్తారు వాళ్ళు? ప్రూఫ్ లేదా, ఏం లేదా వాళ్ళకి? ఈ మెసేజ్ ఎట్లా పోతాయి వాళ్ళ దగ్గర? ఎలా చూస్తారు? ఎలా చేస్తారు? ఇలా జనాలను మోసం చేసి వాళ్ళు ఎన్ని రోజులు బతుకుతారు? ఇలాంటి యాప్లను మీరు అసలు నమ్మద్దు ఫ్రెండ్స్. మహారాష్ట్ర ముంబై. దీని వచ్చేసి Instamoney is owned by Information Solutions Private Limited. India is largest peer to peer lending platform owned by Information Solution Private Limited, RBI registered అట. ఇంకా ఈ యాప్ ఆర్బీఐ రిజిస్టర్డ్. ఈ యాప్ ఇలాంటి యాప్స్ నమ్మి మీరు అసలు మోసపోకండి. నేను 2 టైమ్స్ మోసపోయాను. ఇంకా ఎవరు మోసపోవద్దని మీకు కృతజ్ఞతలు చెప్పి చేస్తున్నాను.